తాటిగుంటపల్లి పంచాయతీలో ఏపీఐఐసి పార్కును ప్రారంభించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం తాటిగుంటపల్లి పంచాయతీ మదనపల్లి కలికిరి జాతీయ రహదారి ఎర్తవాండ్లపల్లి టోల్ ప్లాజా సమీపంలో ఏపీఐఐసి పార్కును పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మరియు అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి గురువారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఒక ఎమ్మెల్యే ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఇరవై సంవత్సరాలకు పైగా పడుతుందని అనడానికి ఈ ప్రారంభోత్సవం ఒక ఉదాహరణ అని అన్నారు. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో తన అన్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఏపీఐఐసి పార్కుల కొరకు రైతుల నుంచి పీలేరు నియోజకవర్గంలో పన్నెండు వందల ఎకరాలను సేకరించినట్లు తెలిపారు. తాటిగుంటపల్లి వద్ద సేకరించిన ఆరు వందల ఎకరాల భూమి నేడు దాదాపు వెయ్యి కోట్ల రూపాయలకు పైగా విలువ చేస్తాయన్నారు. ఆనాడు రైతులు స్వతహాగా భూమిని డెవలప్మెంట్ కోసం అందజేశారని అన్నారు. ఈ పార్కును రెండు వేల ఇరవై ఎనిమిది లోపు పూర్తి చేస్తామని, తద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయన్నారు. పీలేరులో సేకరించిన భూములను గత వైసీపీ ప్రభుత్వం అడ్డగోలుగా ఉపయోగించి వృధా చేసిందన్నారు. కలికిరిలో సిఆర్పీఎఫ్, ఐటీబీపీ, బీఎస్ఎఫ్ లాంటి కేంద్ర బలగాల శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసి నేటికి దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలతో బిల్డింగ్లను నిర్మించినట్లు తెలిపారు. నాటి నుండి నేటి వరకు దాదాపు అభివృద్ధి చేయడానికి ఇరవై సంవత్సరాలకు పైగా పట్టిందన్నారు. తమ కుటుంబం పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి దాదాపు పదహైదు సంవత్సరాలు ఎన్నికల్లో నిలబడగా తొమ్మిది సార్లు తమను గెలిపించి అసెంబ్లీకి పంపారని, నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటామన్నారు. నియోజకవర్గ ప్రజల అభివృద్ధి తమ ధ్యేయమని పేర్కొన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు మరియు లోకేష్ సారథ్యంలో ఏపీఐఐసి పార్కులను రెండు వేల ఇరవై ఎనిమిదిలోపు పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Khammam Niranjan Reddy, ప్రస్తుత market committee chairman Kosuru Chandramouli, T D P senior నాయకులు మల్లికార్జున్ రెడ్డి, కార్పొరేషన్ డైరెక్టర్ వలిగట్ల వెంకటరమణ, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు జి మల్లికార్జున్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు గండబోయినపల్లి సత్యమ్మ తల్లి ఆలయ కమిటీ చైర్మన్ పులి సత్యనారాయణ రెడ్డి, కమిటీ సభ్యులు చక్రపాణి, నాయకులు చింతపర్తి సర్పంచ్ మహితా శేషాద్రి రెడ్డి, తాటిగుంటపల్లి సర్పంచ్ మరియు ఎంపీటీసీ మరియు మండల స్థాయి అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, నల్లారి అభిమానులు, రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహిళలు ఎవరైతే వచ్చారో చాలా సంతోషం. ఇక్కడ మనం ఇది ఎప్పుడో ఎన్నో ఏళ్ల ముందు మొదలు పెట్టినాం. రెండు వేల పన్నెండులో ఇదంతా కూడా మనం ల్యాండ్ అప్పుడు అన్న సీఎం ఉండేటప్పుడు తీసుకోవటం జరిగింది, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండేటప్పుడు. ఈరోజు ఒక మంచి పని చేయాలంటే ఎన్ని దినాలు పడుతుందో మీకు తెలియాల. మీరేమనుకుంటారంటే రాజకీయ నాయకులు ఒక మంచి పని చేయాలంటే అన్ని దినాలు పడుతుంది, ఎన్నో ఏళ్ళు పడుతుంది. రావత్ గారు కలెక్టర్గా ఉండేటప్పుడు రెండు వేల ఐదు నాలుగులో మా విలేజ్లో సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ రెండు వేల నాలుగులో మొదలు పెట్టాం కలెక్టర్ గారు. రెండు వేల నాలుగులో, ఇది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దగ్గర దగ్గర ఆరు వందల కోట్లతో బిల్డింగ్లు అన్నీ కావటం అంటే ఇరవై ఏళ్ళు పట్టింది. సిఆర్పిఎఫ్ బెటాలియన్ కానీ, ఐటీబీపీ కానీ, బిఎస్ఎఫ్ కానీ, ఆ రోజు రావత్ గారితో మాట్లాడి అన్న చీఫ్ విప్ ఉండేటప్పుడు ఆ రోజు మనం ల్యాండ్ అంతా కూడా మా విలేజ్లో తీసుకొని ఆరు వందల ఎకరాలు సిఆర్పిఎఫ్ గీయటం జరిగింది. తర్వాత చిదంబరం గారు ఇక్కడికి వచ్చి మనకు అది శాంక్షన్ చేయటం జరిగింది. అప్పుడు ఈరోజు ఇరవై ఏళ్ళు పట్టింది ఈ బిల్డింగ్స్ అంతా కూడా అయ్యేదానికి. అంటే ఒక కుగ్రామంలో ఒక ఆరు వందల కోట్ల రూపాయలతో బిల్డింగ్లు కట్టినారంటే ఇంక మనం మొత్తం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా పన్నెండు వందల ఎకరాలు ఆ రోజు తీసుకోవటం జరిగింది ఏపీఐఐసి భూములు. అప్పుడు మంచి, అప్పుడు రేట్లు కూడా లేవు, రైతులు కూడా ఏం బాధపడరు అంతగా వాస్తవంగా. ఇప్పుడు ఒక ఎకరా తీసుకోవాలంటే కూడా చాలా ఇబ్బంది. ఇవన్నీ చేసిన దానివల్ల మీకు విలువ వచ్చింది. మీరేం చెప్తారు ఇప్పుడు, నాది ఐదు కోట్లు ఆరు కోట్లు ఒక ఎకరా అని చెప్తారు. ఎందుకు వచ్చింది విలువ? జేఎన్టీ కట్టినాం కాబట్టి వచ్చింది, సైనిక్ స్కూల్ కట్టినాం కాబట్టి వచ్చింది, ఈ ల్యాండ్స్ అన్ని ఇండస్ట్రీలు ఇక్కడ ఫ్యాక్టరీలు పెడుతున్నాం కాబట్టి వచ్చింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి నాయకత్వంలో, ఆ రోజు లోకేష్ గారు ఇక్కడ పాదయాత్ర పోయేటప్పుడు ఇవన్నీ చూసి కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసినాడు. ఏందన్నా ఇంత ఇన్ని భూములు, సబ్స్టేషన్ నాలుగు వందల కేవీ సబ్స్టేషన్ ఇక్కడ మనకు. సో ఇంత అభివృద్ధి మనం చేసుకోవటం జరిగింది. ఎందుకు చేసాం? మా కుటుంబాన్ని మీరు ఆదరిస్తూ వచ్చినారు ఎన్నో ఏళ్ళ సంవత్సరాల నుంచి, ఈ రోజు కాదు. మా తండ్రి గారు నైన్టీన్ సిక్స్టీ టూ అరవై రెండులో అరవై రెండేళ్ల ముందు మా నాయన ఎమ్మెల్యే. ఈరోజు మమ్మల్ని తొమ్మిదో సూరు మీరు అసెంబ్లీకి పంపించడం జరిగింది. పదహైదు సూర్లు నిలబడినాం. ఒక సూర్యుడు ఓడిపిండొచ్చు, మా తండ్రి కూడా ఒకటి రెండు సూర్లు మేము ఓడిపిండొచ్చు. తొమ్మిదవ సూర్యుడు ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించినారు. మా కుటుంబం పైన మీకు అంత నమ్మకం. కష్టకాలంలో మీరున్నారు. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు మన కాన్స్టిట్యున్సీ ఎంతో అభివృద్ధి జరుగుతుంది. ఇంకా జడ్ఎం గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. ఇక్కడ గార్మెంట్ ఫ్యాక్టరీ కానీ, షూ ఫ్యాక్టరీలు కానీ, ఈ ల్యాండ్స్ హైవే పైన వచ్చిన దానివల్ల మనకు చాలా అడ్వాంటేజ్. ఇప్పుడు బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర, చాలా దగ్గర. ఇప్పుడు ఏదైతే అరవై ఎకరాలతో ఇప్పుడు ఈ పార్క్ డెవలప్ చేస్తున్నారు. చిన్న కారు ఎవరన్నా పెట్టుకోవాలంటే ఎకరా దగ్గర దగ్గర నలభై లక్షలు అనుకుంటా కదా జడ్ఎం గారు, ఫార్టీ ల్యాక్స్. మనం ఆన్లైన్లో మీరే తీసుకోవచ్చు. ఏ ఫ్యాక్టరీ పెట్టాలా, ఏం పెట్టుకోవాలనేది మీరు ప్లాట్ల ప్రకారం తీసుకోవచ్చు. ఎస్సీలకైతే జడ్ఎం గారు చెప్పినట్లు ఇంకా తక్కువ రేటుకు.